వివాహితను కిరాతకంగా హత్య చేసి ఇంటి ఆవరణలో పూడ్చిపెట్టారు. చుట్టుపక్కల వారికి అనుమానం రాకుండా పాతిపెట్టిన స్థలాన్ని పేడతో అలికారు. దాని పక్కనే పొయ్యి పెట్టి వంట చేసుకున్నారు. మహబూబాబాద్ సిగ్నల్ కాలనీలో జరిగిన సంఘటన ఇరుగు పొరుగు వారిని ఉలిక్కిపడేలా చేసింది. రాములు, లక్ష్మి, వారి కుమారుడు గోపి, కుమార్తె దుర్గా, అల్లుడు మహేందర్ సిగ్నల్ కాలనీకి చెందిన అంజయ్య ఇంట్లో మూడేళ్లుగా అద్దెకు ఉంటున్నారు. పట్టణంలో కాగితాలు ఏరుకుంటూ జీవిస్తున్నారు. బయ్యారం మండలం లక్ష్మీ నరసింహపురం గ్రామానికి చెందిన నాగమణితో గోపికి పరిచయమైంది. అప్పటికే వివాహమై ఇద్దరు కుమారులున్న నాగమణి వారిని వదిలి గోపితో కలిసి రైల్వే స్టేషన్ పరిసరాల్లో ఉంటోంది. కొన్నాళ్లుగా వాళ్ల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే గోపి, లక్ష్మి, రాములు, దుర్గా పది రోజుల క్రితం నాగమణిని చంపి ఇంటి ఆవరణలోనే పూడ్చిపెట్టారు. దుర్గ కుమార్తెల ద్వారా విషయం స్థానికులకు తెలిసింది. పోలీసులకు సమాచారం అందడంతో మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు. నిందితులంతా పరారీలో ఉన్నారు.
మా ఇల్లు అందులో కిరాయికి ఉంటుండ్రు, నెరుడు సందు ఉంటుర్రు. దుర్గా, మహేష్, లక్ష్మి, రాములు. మహేష్ అనే పిల్లగాడు సుతార్ పని చేస్తాడు. ఆ దుర్గా అనేట ఆమె ఇంటికాడనే ఉంటుంది. వాసన వస్తుంది, మరి మనిషిని చంపి పెట్టినట్టుందంటే అట్లట్లా అని నేను మళ్ళీ తెల్లారి వద్దామంటే వాళ్ళు పరారైనరట. పరా పరారై తలుపులు తీసే ఉన్నాయట. కానిస్టేబుల్ వచ్చిర్రట, ఇద్దరు వచ్చి తాళం వేసి పోయిర్రట.
అయితే ఈ చుట్టుపక్కల వాడలలో ఒక ఐదారు రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో అయింది. అమ్మాయి ఉండే, అమ్మాయి కనపడతా లేదు. ఈ రోజు వీళ్ళు కూడా కనపడతా లేదు. మాకు అనుమానం వస్తుంది, అమ్మాయిని చంపి ఆడ పాతి పెట్టినట్టుంది, బొంద పెట్టినట్టే అనిపిస్తేసరికి ఎమ్మటే అంజయ్యకి ఫోన్ చేసిన సిఐ గారికి దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది నిన్న. వాళ్ళు ఎక్కడో వచ్చి రెండు ఏళ్ళ నుంచి ఉంటారు, కాగితాలు గిట్ల ఏరుకుంటారట, రైల్వే స్టేషన్లు ఉంటారు. పదమూడవ తారీఖు నుంచి పరారు వీళ్ళు ఫరారు కావడం, ఇంట్లో మూడు సిలిండర్లు ఉన్నాయి, తాళాలే లేదు, కోడి పిల్లలు ఉన్నాయి, ఇవన్నీ ఉండడం చుట్టుపక్కల వాళ్ళకి ఇంకా బాగా అనుమానం వచ్చింది.